ಟು <inaudible>

నమో వెంకటేశాయ నమ ఈరోజు రుద్దుటూరు నుండి శివాలయం చైర్మన్ వంగలి నారాయణ రెడ్డి అన్న ఆధ్వర్యంలో తిరుమలకు పాదయాత్ర దాదాపుగా ఆయన ఇప్పుడు చేసే పాదయాత్ర ఐదవసారి దేవుని సంకల్పం లేనిదే తిరుమల పోవాలంటే చాలా కష్టం నేనే మూడు నెలల నుంచి దేవులం తిరుమల పోదాం తిరుమల పోదాం అనుకుంటా అంటే పోలేకపోతాడు ఆయన సంకల్పం ఉన్నోడే తిరుమల పోతాడు ఇంతమంది దాదాపు ఆరు వందల యాభై మందిని తోడుకొని ఆయన పోతున్నాడు అంటే ఎంతో పుణ్యం చేసుకుంటారు ఆయన ఆయన కుటుంబము ఆరు వందల యాభై మందిని తీసుకొని పోతున్నాడు అంటే ఆ దేవుడు ఆ దేవుని ఆదరాభిమానాలు ఆ దేవుని కరుణ కటాక్షాలు ఆయన కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అలాగే ప్రొద్దుటూరు నుండి ఆరు వందల యాభై మంది పోతున్నారు అంత దూరం పాదయాత్ర రెండు వందల నలభై కిలోమీటర్లు అంటే ఆషామాషి కాదు ఈ పాదయాత్ర చేసే వాళ్ళందరికీ కూడా దేవుడు అష్టైర్వ అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాల భగవంతుడు కూడా నంద్యాల వరదరాజు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది ఐదవసారి పాదయాత్ర జరుగుతా ఉందంటే కూడా రొద్దుటూరు జనానికి ఊరు కూడా చాలా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవదేవని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటాను రొద్దుటూరు చాలా సుభిక్షంగా ఉండాలి రోజున నుంచి బయలుదేరి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజల నుంచి మన శివాలయం చైర్మన్ నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు ఆరు వందల మంది పాదయాత్రలో నడుచుకుంటూ తిరుపతి చేరుకొని అక్కడ తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తిరిగి బాగా ఆయులతో తిరిగి రావాలని ఈ యొక్క పాదయాత్రకు పాదయాత్ర సంకల్పం సంకల్పము చేయ సంకల్పంతో నారాయణ రెడ్డి గారి వీళ్ళందరినీ కూడా ప్రోత్సహించి మీ పాదయాత్రలో పిలుచుకొని పోయినటువంటి నారాయణ రెడ్డి గారికి కూడా సుఖ సంతోషంతో ఆయుర ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ పొద్దుటూరు నుంచి సుమారు ఆరు వందల యాభై మంది తిరుపతి వెంకటేశ్వర దర్శనం కోసము పొద్దుటూరు కికెటి కళ్యాణ మండలం దగ్గర నుంచి పాదయాత్రగా మీరందరూ ఆరు వందల యాభై మంది బయలుదేరడం జరుగుతుంది మధ్యన కొంతమంది మైదుకురుకులు పోయేటప్పటికి ఇంకొక నూరు మంది కూడా అవసరం అవకాశం ఉంది దాదాపు ఏడు వందల యాభై మందిని పాదయాత్ర నడిపించుకుంటూ అందరికీ సకాలంలో భోజన వసతి టిఫిన్ వసతి పండుకుండేదానికి వసతులు అదే బాగా నడిచిపోయి అలసిపోయిన వాళ్ళందరికీ ఉడుకు నీళ్ళతో స్నానం చేసే వసతి ఇవన్నీ ఇప్పటి ఐదో దఫాగా దీనిని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న ఉప్పలపాడి నారాయణ రెడ్డి గారికి ఈ ఆర్థిక ఖర్చులని ఖర్చులని భరించుకొని ఆయన తిరుపతికి పిలుచుకొని పోయి ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ పాదయాత్రలో దర్శనం కల్పించడం జరుగుతూ ఉంది రెండవ తేదీ ఉదయానికంతా అలిపిరి దగ్గరికి చేరుకుంటారు ఆ అలిపిరి దగ్గరికి చేరుకున్న తర్వాత మధ్యాహ్నం అక్కడ పది పదకొండు పన్నెండు గంటలకు పోల్చేసి మరి నడక ద్వారా తిరుమలకు రాత్రికి అంతా అక్కడికి చేరుకుంటారు మూడో మూ మూడవ తేదీన దర్శనం దేవుని దర్శనం చేసుకొని అందరూ ఎవరెంతకు వాళ్ళు తిరుగు ప్రయాణం అయ్యేదాంత వసతులు కల్పించడం జరిగింది నారాయణ రెడ్డిని మనం ప్రత్యేకంగా అభినందించాలి ఎందుకంటే నారాయణ రెడ్డి కంటే చాలా ఆర్థికంగా బాగా ఉండబడిన వాళ్ళు ఉన్నారు అన్ని రకాల ఇంకా ఇంతకంటే బాగుండబడిన వాళ్ళు చాలా ఉండబడినప్పటికీ నారాయణ రెడ్డి గారికి ఆ దేవుడు వెంకటేశ్వర స్వామి మనసులో ఏం చెప్పినాడో ఏమో ఎంత ఖర్చైనా కానీ ప్రతి సంవత్సరము ఇక్కడ తిరుపతి పొద్దుటూరు నుంచి పాదయాత్ర ద్వారా సుమారు ఐదు అరవై ఆరు వందల మంది ఏడు వందల మందిని తీసుకొని పోయి దర్శనం కల్పించే భాగ్యము కల్పించిన దానికి నారాయణ రెడ్డి గారికి ప్రతి ఒక్క పాదయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్క సభ్యుడు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు దేవుడి దగ్గరే ప్రయత్నం చేసే అవకాశం కల్పించిన నారాయణ రెడ్డికి మనమందరం మనస్ఫూర్తిగా ఆయన కృతజ్ఞతలు ధన్యవాదాలు ఆయన సమర్పిస్తూ భవిష్యత్తులో ఆయన అన్ని రకాల దేవుడు ఆరోగ్యంగా చూడాలని ఆయన వీలు లేని రోజులు ఇటువంటి పాదయాత్ర సంవత్సరానికి ఒకసారి తిరుపతికి తీసుకుపోయి దేవుని దేవుని దర్శనం కల్పించే అవకాశం భవిష్యత్తులో కూడా ఆయన చేస్తాడని మేము ఆశిస్తూ ఆ దేవుడు నిరంతరము ఆశీర్వాదాలు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేయాలని ఆయనకు ఆయన కుటుంబానికి మనస్ఫూర్తిగా ఆ దేవుని వెంకటేశ్వరరాన్ని ప్రార్థిస్తున్నాం ఈ రోజు పాదయాత్ర ఐదోసారి ఈ పాదయాత్ర చేయడానికి దేవుని దయవల మన పెద్ద ఆయన దయవలన పాదయాత్ర ఐదోసారి కొనసాగడం జరుగుతుంది భక్తులందరూ రావడం మాకు ఎంతో ఉంది భక్తులు మేము మేము పెట్టడం గొప్ప కాదు భక్తులు రావడం నాకు చాలా గొప్పగా ఉంది ప్రతి సంవత్సరము వాళ్ళకు కావాల్సిన వసతులు కలుసుకొని ఈ రోజు నుంచి రెండో తేదీ తిరుమల అల్పిరి పాదాల దగ్గరికి చేరుతాము పాదాల దగ్గర నుంచి ఆ రోజు పైకి పెట్ల ద్వారా వెళ్ళిపోయి మూడో తేదీకి పైకి కళ్యాణమ్మడి మంది దగ్గర వసతులు ఉన్నాయి వాళ్ళు రెండో తేదీ నైట్ అక్కడ మసాజ్ చేస్తారు పైన దేవస్థానం పైనే తర్వాత మూడో తేదీ మన ప్రధాన ఆధ్వర్యంలో అందరూ దర్శనాలు చూపించుకొని వాళ్ళ వాళ్ళ వస్తుతుల ప్రకారం వాళ్ళ వాళ్ళ ప్రయాణం వాళ్ళ వసతుల ప్రకారం వాళ్ళ ప్రయాణం అక్కడి నుంచి ఇంటికి చేరుకుంటారు కిందికి కొండ నుంచి కిందికి దిగి వస్తారు కావున ఈ ఈ అవకాశం నాకు కల్పించేందుకు ప్రతి ఒక్క భక్తులకు మా పెద్ద ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను